మొల చింతపల్లి రేషన్ షాప్ పరిస్థితి. షాప్లో ఇలా ఉన్నాయి బియ్యం సంచులు. ఒకసారి చూడండి అధికారులు. మంచి బియ్యం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నా కూడా వీళ్ళు రేషన్ షాప్ డీలర్లు ఇలాంటి ముక్కిపోయిన బియ్యాన్ని ఇవ్వడం దురదృష్టకరం. హాస్టళ్ళకు పంపిణీ చేస్తే నిన్న నిన్న మొన్న వాంతులు, భేదులు, విరేచనాలు అయ్యాయి. ఫుడ్ పాయిజన్ అని హాస్టల్ వాళ్ళు ఆరోపించిన దృశ్యాలు ఉన్నాయి కొన్ని. ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని మంచి బియ్య మంచి బియ్యాన్ని పంపిణీ చేయాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. సిపిఐ నేతలు వాటిని తనిఖీ చేసి అధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నారు.
తీ పైకి తీ, పైకి తీసి లేపు, తీరా మొఖాలు వచ్చేటట్టు తీ మొత్తం.
కింద చూస్తా.
తీ, చికెన్ ఉంటే ఏరు నేను చెప్తా.
ఆ సంచులను కొట్టండి అట్నే. రే చూడు, ఆ సంచులను కొట్టు.
ఇప్పుడు
దీన్ని కూడా కొద్దిగా అట్లా క్రాస్ తీయకు సగం.
ఎంత పురుగు నేను మూడు నాలుగు నెలల బియ్యం.
ఓ అబ్బాయి అట్లా. నమస్తేనా?
ఎక్కడ చేస్తున్నావు డ్యూటీ?
మెగా క్యాంప్ మెగా ఆడ పైన కుర్ర మీద ఏమైంది? మొత్తం పురుగు పట్టినట్టుంది. చూసి చేపించుకోడు ఆయన బియ్యం గిట్ట మంచిగా ఏం మంచిగా.
శివ నేను నెలకి ఇస్తున్నా ఇంతవరకు.
ఆయన బాగా ఇస్తుంది. మంచిగా నుంచి
నిన్న తెచ్చినావు మేము కోట కోట తెచ్చి గిట్టుబడి.
బాగాలేవు బియ్యం, సన్న బియ్యం గిట్ట కావాలి.
అక్కడ ఏమైతుంది, మంది మొత్తం అక్కడ ఎరగబడిపోతున్నారు. ఏంటిది, మంది ఆడ సామాన్ తీసుకుంటున్నారు కదా, మొత్తం ఇటుకు వచ్చి షాప్ వాళ్ళు అక్కడ పోతున్నారు. అక్కడ పోతానికి బియ్యం మిగులుతున్నాయి.
అట్లా అయితే
నలుగురు తీస్తావా?
ఎంత పురుగు నేను మూడు నాలుగు నెలల బియ్యం.
ఓ అబ్బాయి అట్లా. నమస్తేనా?
ఎక్కడ చేస్తున్నావు డ్యూటీ?
మెగా మెగా ఆడ పైన కుర్ర మీద ఏది మొత్తం పురుగు పట్టినట్టుంది.
ఆ?
చూసి చేపించుకోడు ఆయన బియ్యం గిట్ట మంచిగా.
శివ నేను నెలకి వస్తున్నా ఇంతవరకు.
ఆయన బాగా ఇస్తుంది. మంచిగా నుంచి చాలా
నిన్ను తెచ్చినావు మేము కోట కోట తెచ్చేసింది గిప్పటి.
బాగా బియ్యం సన్న బియ్యం గిట్ట కావాలి.
ఆడ ఏమైతుంది, మంది మొత్తం అక్కడ ఎరగబడిపోతున్నారు. ఏంటిది, మంది ఆడ సామాన్ తీసుకుంటున్నారు కదా, మొత్తం ఇటుకు వచ్చి షాప్ వాళ్ళు అక్కడ పోతున్నారు. అక్కడ పోతే ఈడ బియ్యం మిగులుతున్నాయి.
అట్లా.
తీ పైకి తీ, పైకి తీసి లేపు తీరా మొఖాలు వచ్చేటట్టు తీ మొత్తం.
కింద చూస్తా.
తీ చికెన్ ఉంటే ఏది నేను చెప్తా.
ఆ సంతులను కొట్టాలి నీకు అట్నే. అరే చూడు, ఆ సంతులను కొట్టు.
ఇప్పుడు.
దీన్ని కూడా అట్లా క్రాస్ తీయ సగం.
అదే.